సీరియల్ నటి సీతా మహాలక్ష్మి. సీతా మహాలక్ష్మి అంటే ఎవరు గుర్తుపట్టారేమో కానీ guppedanthamanasu సీరియల్లో dharani క్యారెక్టర్లో నటించిన యాక్టర్ అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. తన అందం, అభినయంతో ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్తో పాటు గోరింటాకు, గీతా గోవింద, అభిషేకం వంటి సీరియల్స్ నటించారు. ప్రస్తుతం అయితే మా టీవీలో ప్రసారం అవుతున్న టాప్ సీరియల్ guppedanthamanasu సీరియల్లో dharani క్యారెక్టర్ని చేస్తున్నారు. అలానే హైదరాబాద్లో కూడా రెస్టారెంట్ని ఓపెన్ చేసి సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అయితే dharani సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. తను పెళ్లి చేసుకుంటున్నట్లు అందరికీ అనౌన్స్ చేసి సర్ప్రైజ్నిచ్చింది. తన భర్తతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ "My world, I love you so much husband గారు" అంటూ క్యాప్షన్ని జత చేసింది. dharani షేర్ చేసుకున్న ఈ ఫొటోస్ చూసిన తన ఫ్యాన్స్ అందరూ క్వశ్చన్స్ అడగ్గా, మ్యారేజ్ అయి 4 మంత్స్ అయింది, సడన్గా పెళ్లి అయిపోయింది, ఎవరిని పిలవలేదు అంటూ ఫ్యాన్స్ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్నిచ్చింది. dharani తన భర్త ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో నెటిజన్స్ అందరూ ఈ బ్యూటిఫుల్ కపుల్కి అయితే హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.